ఈ సినిమా చూసిన తర్వాత ఒకటికి పదిసార్లు లాల్ సలాం అని చెప్పాలనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా చూడలేదు, ఇప్పుడే చూసి వచ్చాను. మట్టి మనుషుల విరోచిత పోరాటాన్ని ఒక మత పంచాయతీగా మార్చేటువంటి పని ఈ సినిమాలో జరిగింది. ఈ సినిమా నేపథ్యాన్ని గనక పరిశీలిస్తే ఈ సినిమా ఒక ప్రయోజనాన్ని కాంక్షిస్తూ తీశారు అనేటువంటిది మాత్రం అర్థమైంది. పార్లమెంట్ ఎన్నికలు వీటన్నిటి దృష్ట్యా బీజేపీ భువనగిరి అసెంబ్లీ అభ్యర్థిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి గూడూరు నారాయణ రెడ్డి గారు ఈ చిత్ర నిర్మాత. హిందూ ముస్లిం పంచాయతీగా పెడితే తప్ప బీజేపీకి ఓట్లు రావు. బీజేపీ దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆయుధం మెజారిటీ ప్రజలు మైనారిటీ ప్రజలు అనేటువంటి ఒక విభజన రేఖ తీసుకురావాలి. దాని ద్వారా మాత్రమే ఒక రాజకీయ లబ్ధి పొందాలి. మత మారణహోమం జరిగినా పర్వాలేదు, మనుషులు ఎంతమంది చనిపోయినా పర్వాలేదు, రక్తం ఏరులై పారినా పర్వాలేదు, కానీ తమకు మాత్రం ఓట్లు రావాలి. తమకు ఓట్లు రావటానికి సినిమాని కూడా అనేక రంగాల్లో వారి ముద్రలు వేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు సినిమా రంగంలోకి జొరబడ్డారు. కేరళ స్టోరీ తీశారు ఇంతకుముందే, కాశ్మీర్ ఫైల్స్ తీశారు ఇంతకుముందే, ఇప్పుడు razakar అనేటువంటి సినిమా తీశారు. razakar అంటే ఒక అర్థంలో వాలంటీర్ అని అర్థం. వాలంటీర్ అంటే నిజాం తన యొక్క ప్రైవేట్ ఆర్మీని సృష్టించుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక పోరాటం, ఆంధ్ర మహాసభ పేరు మీద కమ్యూనిస్టులు నడుపుతున్నటువంటి ఒక పోరాటాన్ని అణిచివేయటం కోసం నిజాం తమ పన్ను కట్టకపోతే వాళ్ళ మీద ఏ రకమైనటువంటి దౌర్జన్యాలు చేయాలి అని చెప్పేసి అనే దానికోసం ఒక ఆర్మీని, ఒక సైన్యాన్ని రూపొందించుకున్నాడు. ఆ సైన్యమే razakar. ఈ razakar అనేటువంటి సైన్యంలో వాళ్ళు నడిపినటువంటి ఆకృత్యాలు తెలంగాణ గడ్డ మీద అన్ని ఇన్ని కావు. కానీ ఎవరి మీద ఎవరు నడిపారు అని చెప్పి చెబుతున్నప్పుడు రజాకార్లు అనేటువంటిది ఒక సైన్యం లాగా నిర్బంధకాండను ప్రయోగించింది నిజం. కానీ విష్ణు రామచంద్రారెడ్డి, జన్నారెడ్డి దొరలు, ఎర్రబాడు దొరలు, సూర్యాపేట ప్రాంతానికి సంబంధించినటువంటి భూస్వాములు వీళ్ళు నడిపినటువంటి ఆకృత్యాల గురించి మాత్రం ఆ సినిమాలో చూపించలేదు. ఆ సినిమాలో ఈ రకమైనటువంటి ఏమి చూపించలేదు. నాలుగు వేల మంది అమరులైతే మూడు వేల గ్రామాల్లో గ్రామరాజ్యాలు నిర్మించుకుంటే ఒడిసెలు పట్టినటువంటి వాళ్ళు, గుతుపలు పట్టినటువంటి వాళ్ళు బందూకులు చేతబట్టి, తుపాకులు చేతబట్టి వీళ్ళ మీద నడిపినటువంటి చిన్న పోరాటం లేదు. మీరు దాంట్లో ఆ సినిమాలో మత మార్పిడులు జరుగుతున్నట్టుగా చూపించారు. అక్షరాభ్యాసాలు నేర్చుకునేటువంటి వాళ్ళు, ఈ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేటువంటిది ఒక సాంస్కృతిక ఉద్యమం. రాత్రిపూట పాఠశాలలు, గ్రంథాలయ ఉద్యమాలు, ఇవన్నీ ఎక్కడ ఆ సినిమాలో చూపించబడవు. ఏముంటాయి అని చెప్పేసానంటే ఆడ పాఠం చెప్పే సారు ఒక సనాతన బ్రాహ్మణుడైతాడు, అక్కడ కూర్చున్న వాళ్ళందరూ బ్రాహ్మణ పిల్లల్లాగుంటారు. అరే ఏమిటిదంతా అంటే పాఠాలు ఉర్దూ మాత్రమే చదవాలి ఇక్కడ అనే ఉన్నటువంటి సందర్భంలో భాషా ఉద్యమం కూడా ఉన్నటువంటి మిళితమైనటువంటిది. ఒక్క వీర తెలంగాణ సాయుధ పోరాటం అనేక రూపాల్ని సంతరించుకున్నటువంటి పోరాటం అది. అది భాషా ఉద్యమం, అది గ్రంథాలయ ఉద్యమం, అది రాత్రిపూట బడి ఉద్యమం, అది సాంస్కృతిక ఉద్యమం. ఎన్ని రకాల ఉద్యమాలకి అదొక కేంద్ర బిందు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ రకమైనటువంటి పోరాటాలు ఏవీ లేవు. అసలు విషయం యోధులు మహాయోధులు అనే ఒక పాట వస్తుంది చివరిలో. ఆ యోధులలో ఉన్నటువంటి వాళ్ళ పోరాట ఘట్టాలు ఒక్కటంటే ఒక్కటి లేవు దాంట్లో. ఆ పోరాట ఆ యోధులు మహాయోధులలో మల్లు స్వరాజ్యం పేరుంది, భీమిరెడ్డి నరసింహారెడ్డి పేరుంది, నల్ల నరసింహులు పేరుంది, ఒక మద్దికాయల ఓంకార్ గారి పేరు. మీరు ఇట్లా చూడండి, సుద్దాల హనుమంతు గాని, యాదగిరి ఎన్నో మంది ఫోటోలు దాంట్లో చూపించారు. ఆ పో ఆ పో ఆ పాటలో ఉన్నటువంటి వీరుల యొక్క చరిత్ర గాథలు కూడా ఆ సినిమాలో లేవు. అన్ని వక్రీకరణలు దాంట్లో ఉన్నాయి, అన్ని వక్రీకరణలే. హిందూ ముస్లిం పంచాయతీగా మొత్తం పోరాట చరిత్రను మార్చడం కోసం చిత్ర యూనిట్ బాగా శ్రమ తీసుకున్నారు. అసలు పోరాటాన్ని పక్కదో పట్టించి ఈ పోరాటాన్ని ఆ పోరాటంగా మలిచారు. ఒకవేళ ఈ పోరాటంలో razakar సినిమా మీరు తీసిన దాంట్లో నల్లగొండ, వరంగల్, ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో ఈ రజాకారులకు వ్యతిరేకంగా ఫైట్ చేసినటువంటి వాళ్ళు ఎవరు? పంతొమ్మిది వందల ఇరవై ఐదులో RSS ఏర్పడింది కదా, ఈ RSS లో ఉన్న పెరిగినటువంటి మీరు చెబుతున్నటువంటి మత మార్పిడుల గురించి మీరు చెబుతున్నటువంటి హిందూ ముస్లిం పంచాయతీ కదా, ఈ వీర తెలంగాణ సాయుధ పోరాటంలో మీరందరూ ఎందుకు ప్రత్యక్ష భాగస్వామిగా లేరు? దీనికి దాంట్లో జవాబు ఉందా? ఆ సినిమాలో జవాబు ఉందా? లేదు. ఇప్పుడు ఈ మొత్తం ఉమ్మడి జిల్లాల్లో నేను చెప్పిన జిల్లాల్లో అనేక స్తూపాలు వెలిసున్నాయి కదా, ఆ స్తూపాలలో ఎక్కడైనా ఒక బజరంగ్ దళో RSS వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారా? నిజమే కదా, హిందువులు ముస్లిం రజాకారులకు వ్యతిరేకంగా విరోచితంగా పోరాటం నడుపుతున్నప్పుడు హిందువుల ప్రతినిధం అని చెబు చెబుతూ పుట్టినటువంటి RSS ఎందుకు ఆ ముస్లిం రజాకారులను తరిని తరిమేయటానికి ఒక వీరుడి పేరుని వాళ్ళు తీసుకురావాలి కదా, అందులో పాల్గొన్న పేరు ఒకరన్నా మనకు కనపడాలి కదా. కనపడ్డదా? ఇక్కడ సినిమాలు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు కదా. మరి ఇక్కడ భూమి కోసం, భుక్తి కోసం, పీడిత జన విముక్తి కోసం సాగినటువంటి పోరాటాన్ని మత పోరాటంగా మార్చాలనుకున్నారు కదా. ఎందుకు ఐలమ్మ పోరాటాన్ని మీరు ప్రారంభించారు? ఇంతకు ముందే చెప్పారు, చిట్టెలుక పోరాటం అని చెప్పి ప్రకాష్ రెడ్డి అంటే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఏర్పడ్డ తర్వాత క్షమాపణ చెప్పిండు, అది వేరే అంశం. ఐలమ్మ పోరాటం చెప్పాడు, దొడ్డి కొమరయ్య గురించి ఎందుకు చెప్పలేదు దాంట్లో? దొడ్డి కొమరయ్య పోరాటం గురించి లేదు. మీరు మూడు గ్రామాల పోరాటాలు దాంట్లో వివరిస్తారు, గుండ్రాన్ పెళ్లి గురించి, పరకాల గురించి, బైరాన్ పెళ్లి గురించి. ఈ పోరాటాలు కూడా హిందువులు ముస్లింల మధ్యలో పంచాయతీలాగా మార్చేసి ఎంత ట్రైనింగ్, తుపాకీ పట్టుకునేటువంటి ట్రైనింగ్ గురించి మీరు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క వీధి నాటకంలో ఉంటది. ఆ అంటే అమ్మ, ఆ అంటే అమ్మ అని చెప్పేసి అట్లాంటి ట్రైనప్ అయి ఉంటారు వాళ్ళు. అసలు కమ్యూనిస్టు కార్యకర్త, కమ్యూనిస్టు నాయకుల పేర్లు దాంట్లో ప్రస్తావించడానికి కూడా భయపడరు. అంటే చరిత్ర అంతా కమ్యూనిస్టులదైతే ఆ ప్రతి పోరాట ఘట్టం చెబితే ఈ క్రెడిబిలిటీ అంతా కమ్యూనిస్టులకు వస్తుందని చెప్పేటువంటి ఉద్దేశంతో భీమిరెడ్డి నరసింహారెడ్డి అనే పదం కూడా చెప్పడానికి సిద్ధపడలే నరసింహారెడ్డి. వాళ్ళందరూ మీరు గడ్డిలో తుపాకులు పట్టుకొని గడ్డిలో చుట్టుకొని పంపిస్తారు బైరాన్పల్లికి. పంపించినప్పుడు ఏం చేస్తారు? తుపాకులు నరసింహారెడ్డి పంపించింది అంటారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి అనేటువంటి పదం వాడరు. దీంట్లో మన బయట ఉన్న హీరోయిన్లు అనసూర్య, ప్రేమ, తర్వాత ఇంద్రజ, ఇట్లాంటి వాళ్ళని పెట్టారు ఐలమ్మ పాత్రకి. ఇదంతా కూడా ఐలమ్మ పాత్ర గురించి చెప్తున్నప్పుడు పాలకుర్తిలో పెద్ద సభ జరుగుతుంది. ఆ సభకు సంబంధించినటువంటి వివరాలు ఏం లేవు. ఆ ముందు ఆ సభ మీద దాడి చేస్తారు ఈ గూండాలు వచ్చి. ఏ గుండాలు? రజాకారులు కాదు దాడి చేసింది, విష్ణు రామచంద్రారెడ్డి భూస్వాముల గుండాలు దాడి చేసింది. ఐలమ్మ పొలం మీద, వాళ్ళ ఇంటి మీద, వాళ్ళ భర్త మీద దాడి చేసింది వీళ్ళు. అంటే విష్ణు రామచంద్రారెడ్డి హిందువా ముస్లిమా? విష్ణు రామచంద్రారెడ్డి గుండాలు దాడి చేసిన దాని గురించి దాంట్లో లేదు, కానీ రజాకారులు వచ్చి దాడి చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ముస్లిం హిందూ పంచాయతీని లాగా మార్చడం కోసం జరిగినటువంటి ఘటనలాగా ఈ ఘటనలు ఉంటాయి. అందుకనే ఈ సినిమా మొత్తం కూడా వాస్తవాల్ని వక్రీకరించినటువంటి సినిమా, అసలు పోరాటాన్ని పక్కదోవ పట్టించడం కోసం నడిపినటువంటి సినిమా ఇది. కేవలం ఓటు బ్యాంకును క్యాప్చర్ చేయడానికి, మెజారిటీ హిందువుల ఓటు బ్యాంకును క్యాప్చర్ చేయటం కోసం ఈ దృశ్యాన్ని ప్రజల ముందు పెడితే ముస్లింల మీద ఆగ్రహావేశాలు రావాలి, అమాయక హిందూ యువతరం అంతా కూడా ముస్లింల మీద యుద్ధానికి సిద్ధం కావాలి అనేటువంటి ఉద్దేశంతో తీసిన సినిమా తప్ప ఏమాత్రం వాస్తవాలు ఈ సినిమాలో లేవు. అయితే కమ్యూనిస్టుల పోరాటం, వాళ్ళ చరిత్ర, వాళ్ళ త్యాగాలు ఇవన్నీ కూడా దాంట్లో ఎక్కడో ఒక చోట ఇరికించడం కోసం పాటలో పెట్టారు. చివర్లో ఆయనకు రాజు ప్రముఖ ఇచ్చినటువంటిది దాంట్లో ఏం లేదు. నిజాంకు రాజు ప్రముఖ ఇచ్చినటువంటిది లేదు. నువ్వు ఇచ్చింది చెప్పాలి కదా, ఒక గొప్ప బిరుదు ఇచ్చావు కదా, నిజాం చాలా గొప్పోడని చెప్పి చెప్పిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు నువ్వన్నట్టుగా సర్దార్ వల్లభాయ్ పటేలే నిజాం చాలా గొప్పోడని నువ్వే చెప్పినట్టు కదా. నిజాంది నిరంకుశ పాలన కొనసాగుతుంది, దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు ఆంధ్ర మహాసభ విరోచితంగా పోరాటం చేస్తున్నారు. కాసిం రజ్వీ razakar సైన్యాలు కమ్యూనిస్టుల మీదనే దాడి చేసినాయి. మొత్తం తెలంగాణ గడ్డ మీద ఉన్న హిందువుల సమస్యలు, అంటే హిందువుల యొక్క భూమి సమస్య మీద, వెట్టి సమస్య మీద, కౌలు సమస్య మీద పోరాటం నడిపిన వాళ్ళు కమ్యూనిస్టులు. ఆ కమ్యూనిస్టులను అణిచివేయటం కోసం రజాకారులు వచ్చారు, ఆ కమ్యూనిస్టులను అణిచివేయటం కోసం పటేల్ సైన్యాలు వచ్చినాయి. కానీ పోరాడింది మాత్రం కమ్యూనిస్టులు. ఎవరి తరపున పోరాడిల్లు? నువ్వు చెబుతున్న హిందువులని చెబుతున్నావే, ఆ హిందువులందరి తరపున పోరాడింది కమ్యూనిస్టులు. ఆ కమ్యూనిస్టుల యొక్క విశేష చరిత్రను వక్రమార్గం పట్టించడం కోసం తీసిన సినిమాగా యువతరంలోకి మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను నిన్న ఈ సినిమా చూసిన తర్వాత వినయ్ గారు ఒక షార్ట్ మన ఛానల్ అది వేశారు, మన అరిబండి గారు వేసింది. దాన్ని ఎలాబరేటెడ్ చేసి దీంట్లో జరిగిన ప్రతి ఒక్కదానికి దాన్ని కౌంటర్ చేసి ఈనాటి యువతరానికి చూపించాల్సిన బాధ్యత మన పైన ఉంది అనేది నాకు అనిపించింది. ఇంత పెద్ద సినిమాలు తీయలేకపోయినా యూట్యూబ్ ఛానళ్లలో కానీ సోషల్ మీడియాలలో కానీ విస్తృతంగా అసలు చరిత్ర గిది, వక్రీకరించబడ్డ చరిత్ర గిది అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈ సినిమా చూసిన తర్వాత అర్థమైంది కమ్యూనిస్టుల యొక్క పోరాట చరిత్రను వక్రీకరించడం కోసం మాత్రమే ఇది తీశారు, హిందువుల ఓటు బ్యాంకు కోసమే ఈ సినిమాని తీశారని చెప్పేసి అని అర్థమైంది. అందువల్ల యువతరానికి అసలు చరిత్రను చెప్పే బాధ్యతగా మన డివైఎఫ్ఐ, మన యువతరం, మన ఇక్కడికి వచ్చిన అన్ని ప్రజా సంఘాలు కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.